ఒక్క రూపాయి చెల్లిస్తే టిఫిన్తో పాటు వేడి వేడి టీని తాగొచ్చు. 365 రోజులు ప్రతిరోజు ఉదయం 7:30 గంటలకు దాదాపు 600 మందికి ఒక్క రూపాయికే టిఫిన్తో పాటు టీని అందిస్తున్నారు కరుణాస్ కిచెన్స్ వారు. పులిహోర, ఉప్మా, రాగి సంగటి, రాగి జావా, అరటిపండు, గుడ్డు ఇలా ఒక్కో రోజు ఒక్కొక్క రకమైన పోషకాల టిఫిన్ని అందిస్తారు. టిఫిన్ని స్టీల్ ప్లేట్లోనూ, టీని గాజు గ్లాసులోనూ అందిస్తూ ఇలా పర్యావరణ హితాన్ని చాటుతున్నారు. ఇక్కడ ఒక్క రూపాయికే మధ్యాహ్న భోజనాన్ని కూడా అందిస్తారు. కరుణాస్ కిచెన్ నడిపే జార్జి రాకేష్ గారే తన చేతుల మీదుగా అందరికీ ఇలా టీని, టిఫిన్ని అందిస్తారు. సికింద్రాబాద్లోని రైల్వే స్టేషన్కి కూతవేటు దూరంలో, పీనుగుల మల్లన్న దేవస్థానానికి దగ్గరలో, మెట్రో పిల్లర్ 952కి ఎదురు సందులోనూ ఉంటుంది. పాత మనోహర్ థియేటర్కి దగ్గరలోనూ ఉంటుంది.